నమస్కారం ప్రజలారా. ఈరోజు లక్ష్మీ పార్వతి గారు చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు గురించి ఏం మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎం కాగానే మనుషులు చనిపోతారు, అతను లెగ్గు మంచిది కాదు అని చంద్రబాబు నాయుడు గారి గురించి లక్ష్మీ పార్వతి గారు ఏం మాట్లాడుతున్నారు? అట్లాగే తిరుపతిలో తొక్కిసలాట జరిగి ఆరు మంది చనిపోతే లక్ష్మీ పార్వతి గారు ఏం మాట్లాడుతున్నారు? ఇన్నా ఏం ఏమిరంటే వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి రామారావుకు వ్యతిరేకంగా పార్టీ పెట్టిన వాళ్ళతో చేతులు కలిపి చంద్రబాబు నాయుడు గారిని ఎలా తిడుతుంది ఏంది తెలుసుకున్నాం. ఈ తెలుసుకుండే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి, మర్చిపోకండి. లక్ష్మీ పార్వతి గారు ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇన్ని తర్వాత తర్వాత మళ్ళీ మనం దాని మీద విశ్లేషణ చేసుకుందాం.
అంటే ఎంత అమాయకులైనటువంటి ప్రజలు ఇతని పరిపాలనలో చనిపోతున్నారు. అసలు ఇతను అడుగుపెట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా ఇతని వల్ల ప్రజలు మరణించటమే. ఇదేంటో కానీ ఇతని దురదృష్ట పాదం ఆంధ్రప్రదేశ్లో
చంద్రబాబు నాయుడు గారు పాదం దురదృష్ట దురదృష్ట పాదం అంట. ఆయన అడుగు పెట్టంగానే చనిపోతారంట. లక్ష్మీ పార్వతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న సీఎంగా ఉన్నప్పుడు ఎవరు చనిపోలేదా? అన్నమయ్య డ్యాము కొట్టకపోయి నలభై రెండు మంది చనిపోయారు. మూగజీవులు, వేల మూగజీవులు చనిపోయినాయి, గొర్రెలు, మేకలు, కో కోళ్ళు అన్నీ. అప్పుడేమంటారు? లక్ష్మీ పార్వతి గారు చంద్రబాబు నాయుడు అడుగు పెట్టంగానే చనిపోయేళ్ళు ఆగరు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చనిపోయేళ్ళు ఆగరు. అది విపత్తు, ఏది జరిగినా అది కాలక్రమం నడుస్తుంది, అంతే తప్ప ఏం ఎవరు పోయి అక్కడ పోయి ఏం చేయరు. చంద్రబాబు నాయుడు గారిని మీరు వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల మీకు వాల్యూ తగ్గిపోతుందే తప్ప మీకేం వాల్యూ రాదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని ఎవరేమైనా తిట్టినా మీరు పది మందిలో సులకన అవుతారు. మాట్లాడండి, ఇంకేం మాట్లాడతారు?
ఎంతమందిని బలి తీసుకుంటుందంటే అది నిజంగా చూడండి. ఇప్పుడు పుష్కరాల దగ్గర నుంచి ఇప్పుడు నేడు నేడు జరిగినటువంటి తిరుపతి దేవస్థానం సంఘటన దగ్గర నుంచి అన్ని విషయాలు, ఇతను మీటింగ్ పెడితే జనం చచ్చిపోతారు, అదేవిధంగా ఇతను స్నానానికి పోతే జనం చచ్చిపోతారు. ఆఖరికి ఇట్లాంటి అసమర్థులైనటువంటి వ్యక్తులను నియమించి అక్కడ కూడా ఎప్పుడు కూడా తిరుమల క్షేత్రంలో ఇటువంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు. మరి ఈ విధంగా టోకెన్ల కోసం వచ్చిన అమాయకులైనటువంటి భక్తుల్ని లక్షల మందిని ఒకేసారి వాళ్ళని ఆహ్వానించి అక్కడ వాళ్ళకి తాగే నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, ఏ ఏర్పాట్లు చేయలేని ఒక అసమర్థపు గవర్నమెంట్ కోట్ల లక్షలు మాత్రం
నీళ్లు పెట్టలేదు, భోజనాలు పెట్టలేదు, అసమర్థ ప్రభుత్వం అంటున్నారు కదా లక్ష్మీ పార్వతి గారు. మీరు చూసారా పోయి? ఆ నీళ్ళు లేని మీరు చూసారా? భోజనం పెట్టని మీరు చూసారా? వ్యక్తిగతంగా ఒక మనిషిని, ఒక సీఎంను పట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా విమర్శించొద్దు. అది జరిగింది తప్పు. ఆడ ఉండే అధికారులు ఒకసారిగా గేట్లు తీయడం వల్ల ఒకరి మీద ఒకరు పడారు. పడి కింద ఉన్న వాళ్ళు ఊపిరాడక చనిపోయారు. అది తప్పు. అధికారులు చేసింది తప్పు. తప్పును అప్పుడే చంద్రబాబు నాయుడు వాళ్ళని సస్పెండ్ చేశారు. అంతేగాని చంద్రబాబు నాయుడు పాదం బాగలేదు, దరిద్రుడు, అతను అడుగు పెట్టంగానే చచ్చిపోతున్నారు. ఏం అంతకుముందు చనిపోలేదా? ఐదేళ్లలో ఐదేళ్లలో ఎవరు చనిపోలేదా చెప్పండి? ఎవరైనా కావాల్సింది ఏ సీఎం చేయరు. ఇప్పుడు అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయినప్పుడు జగనన్న పోయి డ్యామ్ పగలగొట్టాడా? లేదు. అది ఒక విపత్తు వచ్చింది, కొట్టకపోయింది, దానికి ఎవరైనా బాధ్యతలు. అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయినప్పుడు జగనన్న అక్కడికి సున్ను కూడా లేదు. కానీ తిరుపతిలో ఆ తొక్కిసలాట్లో చనిపోతే చంద్రబాబు నాయుడు గారు మార్నింగే వెళ్ళిపోయి వాళ్ళందరినీ చూపించాడు, వాళ్ళకి మంచి చేశాడు, చనిపోయిన వాళ్ళందరినీ ఓదార్చాడు, వాళ్ళకు ఒకరికి టీటీడీలో ఉద్యోగం ఇస్తా అన్నాడు, వాళ్ళ పిల్లల్ని ఫ్రీగా చదివిస్తా అన్నాడు, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాడు. స్వల్పంగా గాయపడిన వాళ్ళకు రెండు లక్షలు, ఎక్కువగా గాయపడిన వాళ్ళకి ఐదు లక్షలు, చనిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు లెక్కన ఇచ్చి హఠాహుటిన వెళ్ళాడు. కానీ అప్పుడు వైసీపీ జగనన్న ప్రభుత్వంలో ఒకరన్నా వెళ్ళారా? మరి మీరు వెళ్ళారా లక్ష్మీ పార్వతి గారు? మీరు ఏదో పోస్ట్ ఇచ్చారు కదా మీకు కాలేజీలో, నెలకు మూడు లక్షలు జీతం తీసుకున్నారు కదా, బాగా సంపాదించుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు మీరు భోజనం పెట్టచ్చు కదా, వాళ్ళ మీద మీరు చూడొచ్చు కదా, మీరు ఎందుకు చూడలేదు? మాట్లాడండి, ఇంకా మాట్లాడమ్మా.
లక్షల కోట్లు మాత్రం అప్పులు చేస్తూ ఉంది, వెనకేసుకుంటా ఉన్నారు. ప్రజలకు మాత్రం ఏమాత్రం సౌకర్యం కలిగించట్లేదు. అందువల్ల ఇటువంటి ఇటువంటి అసమర్థ ప్రభుత్వం, ప్రజా ప్రాణాలు తీసేటువంటి ప్రభుత్వం అవసరమా ఆంధ్రప్రదేశ్కి? ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. అదేవిధంగా కనీసం నైతిక బాధ్యత ఒకటి ఉంది కదా. మరి అల్లు అర్జున్ విషయంలో నానా యాగీ చేశారు కదా ఈ పచ్చ మీడియా అంతా కూడా. అదేవిధంగా అసలు అబ్బాయిని ఉరిదీయాలన్నంత ఇదిలో మాట్లాడారు కదా. మరి ఇప్పుడు ఈ రోజు దీనికి నైతిక బాధ్యత
ఎవరు ఉరి తీయాలన్నారమ్మా అల్లు అర్జున్ని? ఎవరు ఉరి తీయాలన్నారా? మీరు రోజా గారు ఇద్దరు ఎగేసుకొని వచ్చి, అంబటి రాంబాబు గారు వచ్చి ఆ అల్లు అర్జున్ అల్లు అర్జున్ జరిగింది ఎక్కడమ్మా? తెలంగాణలో జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? పోయి రేవంత్ రెడ్డి గారిని అడగండి, పోయి హైదరాబాద్లోనే ఉంటావు కదా, పోయి రేవంత్ రెడ్డి గారి ఇంటికాడ ధర్నా చేయి, అల్లు అర్జున్ గారిని మీద కేసు ఎందుకు పెట్టారని. ఇప్పుడేం అప్పుడు నోరు లేదు. ప్రతి ఒక్కదానికి చంద్రబాబు నాయుడు గారేనా అమ్మ లక్ష్మీ పార్వతి గారు? ప్రతి ఒక్కదానికి చంద్రబాబు నాయుడు గారేనా? ఇంకేం దొరకరా మీకు?
అసమర్థ ప్రభుత్వం అంట, ఈ ప్రభుత్వం పోవాలంట. ఏం ప్రభుత్వం పోతే నువ్వు అవుతావా సీఎం? మళ్ళీ ఏదన్నా నామినేట్ పదవి తీసుకుంటావు, నెలకు మూడు లక్షల గవర్నమెంట్ సొమ్ము తింటావు. అంతకంటే ఏం చేయగలుగుతావు నువ్వు చెప్పు? ఏం చేయగలుగుతావు?
ఎవరు వహిస్తారు?
మాట్లాడు.
హోమ్ మినిస్టర్, లేకపోతే డిప్యూటీ సీఎం, లేకపోతే చీఫ్ మినిస్టర్, ఎవరు బాధ్యత వహిస్తారు? మేమైతే డిమాండ్ చేస్తున్నాము, ఇటువంటి అసమర్థుడిని వెంటనే చైర్మన్ తొలగించి ఒక సమర్థుడైనటువంటి వాడిని దేవస్థానాన్ని నియమించండి. పోలీస్ వ్యవస్థను సక్రమంగా నడిపించండి. అదేవిధంగా ప్రజల ప్రాణాల పట్ల బాధ్యత వహించండి. ముందు చనిపోయిన కుటుంబాలకి ఆర్థిక సాయం అందించండి. అందు గవర్నమెంట్ అనేది ప్రజలకి ఒక తండ్రిలాగా ఉండాలి తప్ప ప్రజల ప్రాణాలు తీసే హంతకులుగా ఉండకూడదు. అందుకనే వెంటనే ముందు నైతిక బాధ్యత వహించి కొంతమందిని రిజైన్ చేస్తే చాలా బాగుంటుందని భావిస్తున్నాము.
గారు నమస్కారం సార్.
జగన్మోహన్ రెడ్డి. I'm openly నేను చెప్తున్నాను ఈరోజు అది వాళ్ళ కుటుంబ సభ్యులు.
చూడండి, లక్ష్మీపార్వతి గారు డిప్యూటీ సీఎం లేదా సీఎం, మా టీటీడీ చైర్మన్ బీఆర్ఎస్ నాయుడు గారు వాళ్ళ మీద పడుతుంది. బీఆర్ఎస్ నాయుడు గారు వాళ్ళందరూ ఏం చేశారు? అనుకోకుండా జరిగిన దానికి వాళ్ళు కూడా బాధపడారు. అధికారులను కూడా కొంతమంది సస్పెండ్ చేశారు, మందలించారు. అంతే తప్ప దీన్ని పట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీఆర్ఎస్ నాయుడు గారిని అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు లక్ష్మీ పార్వతి గారు? మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల నీకు నష్టం తప్ప ఏముండదు. మీరు జగన్ జగన్ గారి దగ్గర జగనన్న దగ్గరికి పోతే ఒక నామినేట్ పదవి ఇచ్చారేమో, ఆ పదవిలో బాగానే సంపాదించుకున్నట్టుండవు, నెలకు మూడు లక్షల రూపాయల లెక్కన ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్మును బాగానే తిన్నావు. ఇప్పుడు మళ్ళీ ఏదేదో మాట్లాడుతున్నావంటే ఇంకా ముట్టుతుందేమో జగనన్న దగ్గర నుంచి. మీరు రోజా గారు మీలాంటి వాళ్ళు ఉండబట్టే జగనన్నకు పదకొండు సీట్లు రావడానికి కారకం. ఫస్ట్ జగనన్న ఇలాంటి వాళ్ళని పక్కన పక్కన రానికుండా చూసుకుంటే శ్రీరెడ్డి గారిని, రోజా గారిని, లక్ష్మీ పార్వతి గారిని, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియకుండా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుంటే జగనన్నకు కూడా మంచిది నడుస్తుంది. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.